Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. ముందుగా ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు దీని చరిత్ర ఏంటో తెలుస్తుంది. గైస్, ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఘంటసాల ప్రాంతం. ఘంటసాల అంటే మన సింగర్ ఘంటసాల గారు ఉన్నారు కదా, అదే ఆ వంశీయులు ఈ ఘంటసాల నుంచి వచ్చిన వాళ్ళే అండి. ఇది ఈ స్తూపం వచ్చేసి 2000 సంవత్సరం క్రితం ఉందండి. బౌద్ధ స్తూపం అంటారు దీన్ని. దీని మిగతా చరిత్ర చెప్తాను, చూస్తూ ఉండండి. ఈ బౌద్ధ స్తూపం వచ్చేసి 2000 సంవత్సరాల క్రితం కట్టారు. అలాగే మా తాత కూడా ఇక్కడ పొలం చేశారని మా తాత పడుకునేటప్పుడు కథల్లో చెప్పేవారండి. ఈ స్తూపంలో ఒక గంట ఉండేదంటండి. ఆ గంట కొడితే ఘంటసాల గ్రామం అంతా వినపడేదంట. ఘంటసాల అన్న పేరు ఆ గంట ద్వారా వచ్చింది. ఈ స్తూపంలో ఉన్న కొన్ని బుద్ధుడు ఉపయోగించిన బెడ్డే కానీ, ఆ పాదాలే కానీ, వాళ్ళు యూజ్ చేసిన ప్రతి ఒక్కటి అదర్ కంట్రీస్కి కూడా షిప్మెంట్ చేశారంటండి. అప్పుడు వీళ్ళు తెలిసి తెలియక అంటే రోమీయులు పరిపాలించినప్పుడు వాళ్ళ కంట్రీస్కి తీసుకెళ్ళిపోయారని చరిత్ర. ఇది 1900స్లో ఇంకా బుద్ధుడు పరిపాలించిన స్థలం కాబట్టి ఈ తవ్వకాలు తవ్వుతుండగా ఉయ్యాలంత బంగారం లో తాతయ్య చెప్పిన ప్రకారం ఏంటంటే అండి, ఉయ్యాల కూడా బంగారంతో చేసినది దొరికిందని చరిత్ర అంటండి. అలాగే లంక బిందెలు, గంట కూడా బంగారంతో చేసినది దీని లోపల పెట్టారు అన్నది చరిత్ర. అది కూడా నాకు తెలీదు. మా తాతయ్య ఒకరోజు పడుకుంటుంటే కథలో చెప్పారు, నాకు ఎప్పటికీ గుర్తు. మా తాతగారు అయితే ఇప్పుడు లేరండి, రెస్ట్ ఇన్ పీస్. అలాగే ఇది ఫ్రెంచ్ ఒక ఆయన ఇక్కడ పరిపాలించారు కదండి. అప్పుడు ఈ లోకల్స్ దగ్గర బుద్ధుడి కాళ్ళు అంటే I mean స్తూపం అంటే ఏంటి, బుద్ధుడి ప్రతి ఒక్క అవయవాలు ఆ స్తూపంలో దాచారండి. అదే దాన్నే స్తూపాన్ని అంటారు. అలాంటి కొన్ని బుద్ధుడు ఉపయోగించిన చెప్పులే కానీ మొత్తం ఏదైతే కొన్ని వస్తువులు లోకల్స్కి కొంచెం డబ్బు ఇచ్చి కొనుక్కెళ్ళారంటండి. కొనుక్కెళ్ళింది కాక అక్కడే పుట్టాడు, అక్కడే పెరిగాడని ప్యారిస్లో ఒక మ్యూజియం కూడా పెట్టారంట. మీకు ఈ చరిత్ర కనుక తెలిస్తే మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. గాయస్, ఒక్కొక్క రాయి వచ్చేసి 12 అడుగులు ఉంది. చాలా చాలా పెద్దగా ఉంది గైస్. ఈ రాళ్ళు అయితే ఇప్పుడు మనకు దొరకవు. మేము మొత్తం కిందకి వెళ్ళి తీయలేకపోయాము, ఎందుకంటే అక్కడ వానలు, మేము రైనీ సీజన్లో వెళ్ళడం వల్ల అక్కడైతే పూర్తిగా వాటర్ ఉన్నాయి. కానీ లాస్ట్లో అయితే చిన్న క్లిప్ చూపించాను కదా. ఇక్కడైతే బౌద్ధ ఈ స్తూపం చుట్టూ మన గుడి చుట్టూ ప్రదక్షిణాలు ఎలా చేస్తామో అప్పట్లో ప్రజలు ఈ బౌద్ధ స్తూపం చుట్టూ అలా ప్రదక్షిణాలు చేసేవాళ్ళు అంటండి. ఇది చాలా ఎకరాల్లో ఉంది. దీన్ని ల్యాండ్ సైట్ అయితే ఎంత ఉందో నాకు తెలియదు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.